నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం విష్ణు పురాణంలోని అత్యంత కరుణారసభరితమైన భగవంతుని అనంత కరుణకు నిదర్శనమైన గజేంద్ర మోక్షం కథను విందాం. శ్రీమన్నారాయణుడు తన భక్తులను ఎలా ఆదుకుంటాడో ఈ కథ మనకు తెలియజేస్తుంది. పూర్వం క్షీరసాగర మధ్యంలో త్రికూట పర్వతమనే గొప్ప పర్వతముండేది. ఆ పర్వతంపై ఒక సుందరమైన వనంలో గజేంద్రుడు అనే మహాబలశాలి అయిన ఏనుగుల రాజు తన భార్యలతో, పిల్లలతో, పరివారంతో ఆనందంగా నివసించేవాడు. అతడు గజరాజులలో శ్రేష్ఠుడు, గర్వంతో విహరించేవాడు. ఒకరోజు ఎండవేడిమికి తాళలేక దాహం తీర్చుకోవడానికి గజేంద్రుడు తన పరివారంతో కలిసి సమీపంలోని ఒక పెద్ద సరస్సులోకి దిగాడు. అందరూ నీటిలో ఆనందంగా ఆడుకుంటూ తామరతూరులను తింటూ సేద తీరుతున్నారు. అదే సరస్సులో ఒక భయంకరమైన మొసలి ఉండేది. అది నీటిలో క్రీడిస్తున్న గజేంద్రుడి కాలును గట్టిగా పట్టుకుంది. గజేంద్రుడు తన బలమంతా ఉపయోగించి బయటకు లాగడానికి ప్రయత్నించాడు. మొసలి పట్టు మరింత బిగిసింది. అతనితో పాటు ఉన్న ఇతర ఏనుగులు, భార్యా పిల్లలు కూడా తమ శాయశక్తులా ప్రయత్నించారు. కానీ లాభం లేకపోయింది. వేల సంవత్సరాలు గడిచాయి. గజేంద్రుడి బలం క్షీణించసాగింది. తనను రక్షించడానికి ఎవరూ రారని, తన బలమిక సరిపోదని గ్రహించాడు. మొసలి అతన్ని నీటి లోపలికి లాగుతోంది. అతని గర్వం, అహంకారం అన్నీ నశించాయి. ఆ క్షణంలో గజేంద్రుడికి పూర్వజన్మ స్మృతి కలిగింది. తను పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే రాజునని అగస్త్య మహర్షి శాపం వల్ల ఏనుగుగా జన్మించానని తెలుసుకున్నాడు. ఆ ఆపద సమయంలో అతనికి శ్రీమన్నారాయణుడే శరణమని తోచింది. తన తొండంతో ఒక తామర పువ్వును పట్టుకుని ఆర్తితో ఇలా ప్రార్థించాడు. ఓ ఆదిమూలమా, ఓ పరమాత్మ, ఈ సృష్టికి కర్తవైనవాడా, నన్ను రక్షించు అని ఆర్తనాదం చేశాడు. వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మితో ఉన్న శ్రీమన్నారాయణుడు గజేంద్రుడి ఆర్తనాదం విన్నాడు. ఆయన వెంటనే గరుడ వాహనంపై బయలుదేరాడు. ఆయన ఎంత వేగంగా వచ్చాడంటే లక్ష్మీదేవికి చెప్పడానికి కూడా సమయం చిక్కలేదు. ఆయుధాలు ధరించడం కూడా మరచిపోయాడు. క్షణాల్లో శ్రీహరి సరస్సు వద్దకు చేరుకున్నాడు. గజేంద్రుడి దీనస్థితిని చూసి తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి ఆ మొసలి తలను ఖండించాడు. గజేంద్రుడు మొసలి పట్టు నుండి విడిపించబడ్డాడు. శ్రీహరి స్పర్శతో గజేంద్రుడికి శాప విమోచనం కలిగి దివ్యరూపం ధరించి విష్ణు సాయుధ్యం పొందాడు. ఆ మొసలి కూడా పూర్వజన్మలో హూహూ అనే గంధర్వుడు దేవలుని శాపం వల్ల మొసలిగా మారి శ్రీహరి చేతిలో మరణించి శాప విమోచనం పొందింది. ఫ్రెండ్స్, చూశారు కదా, అహంకారాన్ని విడిచి ఆర్తితో శరణ్ వేడిన భక్తుడిని రక్షించడానికి భగవంతుడు ఎంత త్వరగా వస్తాడో ఈ గజేంద్రమోక్షం కథ మనకు తెలియజేస్తుంది. భగవంతుడిపై పూర్తి నమ్మకంతో ఆర్తితో ప్రార్థిస్తే ఆయన తప్పక కరుణిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.